ముంబై నటి జత్వాని ఫిర్యాదుతో NTR జిల్లా ఇబ్రహీంపట్నం పీఎస్లో FIR నమోదైంది. పోలీసులు తనను, తన కుటుంబ సభ్యులను అక్రమంగా అరెస్టు చేశారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారామె. అయితే వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ పై కేసు నమోదు చేశారు. పోలీసుల పాత్రపై విచారణ జరుపుతామంటున్న ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
నటి ఎవరైతే ఉన్నారో కాదంబరి జత్వాని ప్రస్తుతం తన అరెస్టుకు సంబంధించి ఇల్లీగల్గా చేశారనే అంశం మీద అయితే ఇబ్రహీంపట్నం పోలీసులకి నిన్న రాత్రి ఫిర్యాదు చేశారు. దాని మీద ఇబ్రహీంపట్నం పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ప్రధానంగా గతంలో ఎవరైతే వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు జత్వాని ఆమె కుటుంబ సభ్యుల మీద కేసు నమోదు చేసిన పోలీసులు ప్రస్తుతం జత్వాని ఇచ్చిన ఫిర్యాదు మీద కుక్కల విద్యాసాగర్ మీద అయితే కేసు నమోదు చేశారు. ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఇబ్రహీంపట్నం సిఐ మనతో ఉన్నారు. సార్, ప్రధానంగా ఏమి ఆమె ఫిర్యాదు ఇచ్చింది నిన్న మిమ్మల్ని కలిసి? ఎందుకంటే ఆల్రెడీ సిపిని కలిశారు, ఫిర్యాదు చేశారు, స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు, మళ్ళీ మిమ్మల్ని నిన్న కలిసి ఇచ్చారు.
కుక్కల విద్యాసాగర్ అనే ఆయనతో పరిచయం ఉండేది అని చెప్పారు. కుక్కల విద్యాసాగర్ ఆమెను హెరాస్ చేసినట్టు, తర్వాత ఆమె మీద ఫాల్స్ కేసు ఇబ్రహీంపట్నంలో పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేయించినట్టు, NTR పోలీస్ కమిషనరేట్ పోలీసు ఆమెను ఇల్లీగల్గా అరెస్ట్ చేసినట్టు, హెరాస్ చేసినట్టు, ఆవిడ ఫోన్లు తీసుకున్నట్టు, ఇవన్నీ చెప్పి మనకి కంప్లైంట్ ఇచ్చారు. కుక్కల విద్యాసాగర్ అండ్ అదర్స్ కంప్లైంట్ ఇచ్చారు.
అంటే ప్రస్తుతానికి పోలీసుల మీద కూడా ఫిర్యాదు ఆల్రెడీ ఆమె ఇచ్చిందా సార్ మీకు ఇచ్చిన ఫిర్యాదులో?
అవి ఎఫ్ఐఆర్లో ఆవిడ ఎన్ని ఇచ్చినా కూడా మేము ఇన్వెస్టిగేషన్లో వాళ్ళ రోల్ ఏంటన్నది ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత అవి రివీల్ చేస్తాం. అంతవరకు.
అదే సార్, ఎఫ్ఐఆర్ అయ్యిందా లేదా అనట్లేదు, మీకు ఇచ్చిన కంప్లైంట్లో పోలీసుల మీద కూడా ఆరోపణలు చేసిందా?
అంటే ఆరోపణలు అయితే ఉన్నాయి. నేను ముందే చెప్పాను కదా, ఇల్లీగల్గా అరెస్ట్ చేశారు NTR police commissionerate police, Kukkala Vidyasagar harass చేశాడని చెప్పారు. ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చిన తర్వాత తెలియజేస్తాం.
ఇది జత్వాని ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే ప్రస్తుతం కుక్కల విద్యాసాగర్ మీద అయితే కేసు నమోదు చేసాం. ఇక పోలీసులు కూడా ఇల్లీగల్గా తన మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారనే అంశం మీద విచారణ జరుపుతున్నాం. ఆ విచారణలో సేకరించిన ఆధారాల ప్రకారం అయితే తదుపరి ఎఫ్ఐఆర్లో కూడా కొంతమంది పేర్లు ఉండే అవకాశం ఉన్నట్టుగైతే మనకి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ కోటితో శ్రీకాంత్, NTV, విజయవాడ నుంచి.